ముప్పై వేలు ఇస్తానన్నాడు.
ముప్పై వేలు. హ్మ్.
కోటి మంది మహిళలకు ముప్పై వేల కోట్లు పోనీ అదొక్కటి పెట్టుకున్న పోనీ ఇంటికో ఉద్యోగం కింద ఆ కోటి అనుకోండి, అదే ఉద్యోగం రెండింటికి అనుకోండి, ముప్పై వేల కోట్లు ఆల్రెడీ ఉన్న ఉద్యోగాలు జీతాలు ఓ ఇరవై ఐదు వేల కోట్లే ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
యాభై ఐదు వేల కోట్లు నెలకి ఏడ నుంచి పట్టుకొస్తాడు ఇతను?
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ అదే కదా జీతాలకి డిఏలు వీటికి కూడా గొడవ అవుతుంది, ఇక సర్వనాశనం అయిపోతుంది.
అదే గదా! హ్మ్. అవును. అవును. అవును.
రెండోది ఇప్పుడు ఆ కరెంట్ ఫ్రీ అంటారా, ఇప్పుడు వీళ్ళు కూడా నూట యాభై యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు.
ఆ!
ప్లస్ ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే మేబీ రేపు ఎలక్షన్లో ఇక్కడ కూడా హామీ ఉంటుందేమో.
అవును. హ్మ్.
ఇప్పటిదాకా బియ్యం రూపాయికి ఇస్తామా, రెండు రూపాయలకి ఇస్తామా, ఐదు రూపాయలకి ఇస్తామా.
ఆ!
ఒకప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం, ఆ తర్వాత ఐదు రూపాయల కిలో బియ్యం, ఏడున్నర కిలో బియ్యం అయ్యి, ఆ తర్వాత మళ్ళీ రాజశేఖర్ రెడ్డి వచ్చి రెండు రూపాయల కిలో బియ్యానికి తీసుకొస్తే, కిరణ్ కుమార్ రెడ్డి ఒక రూపాయి కిలో బియ్యానికి తీసుకొస్తే ఇప్పుడు ఫ్రీ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పటికి దేశవ్యాప్తంగా బియ్యం ఫ్రీ ఇస్తున్నాడు మోడీ. కానీ ఇప్పుడు బీహార్లో ఏమన్నారు, రేషన్ ఫ్రీ అని ఇచ్చింది హామీ వీళ్ళు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు, Ration free.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేషన్ ఫ్రీ అంటే ఏంటి, పప్పు ఉప్పు అన్నీ ఫ్రీగా ఇస్తారన్నమాట.
హ్మ్. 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 అవును.
మేబీ రేపు మన ఎలక్షన్లో కూడా అట్లాంటిది రావచ్చేమో.
హ్మ్. హ్మ్. అదే అంతే. ఒక రకంగా ఆహ్, ప్రతి
ఇరవై తొమ్మిది వరకు ఇట్లా ఉంటాయి. మేబీ ముప్పై నాలుగుకి డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరికి అన్నం ప్యాకెట్ పంపిస్తామని చెప్పచ్చు.
హ్మ్. అంతేనా?
అంతే అంతే.
<chuckles> పార్సెల్ వచ్చేద్దేమో మీల్స్ పార్సెల్.
అది బా వాటర్ బాటిల్ ఒకటి పార్సిల్ పంపిస్తారనమాట.
గొడవ ఉండదు ఇంకా.
అది
తినేసి హ్యాపీగా ఉండొచ్చు. ఏ పనికి వెళ్ళరు ఇంక జనాలప్పుడు. కానీ ప్రత్యర్థి బలంగా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు అక్కడ ఐఎన్‌డీఏకి ఎన్‌డీఏ ఆ ఆ బలం ఆహ్, ఆల్రెడీ వాళ్ళ కూటమి అధికారంలో ఉండడం. ఇదంతా చూసినప్పుడు వీళ్ళకి ఇలాంటి హామీలు వస్తున్నాయా? రేపొద్దున మనకు కూడా అందుకే రిపీట్ అవుతదా అలాంటిది?
అట్లేం లేదంటే ఎప్పుడు ఒకసారి పోటీ బీన్ అయ్యాక ప్రతిసారి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్ననే పదివేల రూపాయలు ప్రతి ఒక్క మహిళకి వేసాడు నితీష్ కుమార్, వీళ్ళు ముప్పై వేలు అందుకని పెట్టారు ఆఫరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పోటీలు సహజంగా ఉంటాయి, నడుస్తూనే ఉంటాయి.
అదే కదా! హ్మ్.
మనకు ఆల్రెడీ జరిగిపోయింది, నవరత్నాలు ఆయన పెట్టాడు కాబట్టి ఈయన సూపర్ సిక్స్ అన్నాడు.
అదే. అవును.
ఆచరణలో ఎవడు అమలు చేస్తాడని దాని మీద ఆధారపడుతుంది.
హ్మ్.
అక్కడ నితీష్ కుమార్ అమలు చేస్తాడా లేకపోతే ఈయన అమలు చేస్తాడా తేజస్వి, ఎవరిని నమ్ముతారని దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అక్కడ.
కానీ ఇక్కడ పాపం రా jagan గారు అమలు చేసినా సరే ఆయనకి మళ్ళీ అధికారం ఇవ్వలేదు ప్రజలు మరి.
<laughs>